శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కూకట్పల్లి కమల ప్రసన్న నగర్ కాలనీలోని ఇస్కాన్ టెంపుల్లో ఘనంగా నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు ముఖ్య అతిథిగా శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తులందరితో కలిసి అభిషేకాలు, అర్చనలతో హరే రామ హరే కృష్ణ సంకీర్తనలతో స్వామివారిని ప్రార్థించుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ యశోదాకృష్ణుని ఆశీర్వాదం ఎల్లవేళలా మనందరిపై ఉండాలని కోరుకుంటూ ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీకృష్ణాష్టమి పండుగను అత్యంత సుందరంగా ఘనంగా నిర్వహించినటువంటి కూకట్పల్లి ఇస్కాన్ ఆలయ పెద్దలకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి ఇస్కాన్ టెంపుల్ ప్రెసిడెంట్ మహా శ్రీంగదాస్ మరియు జై శ్రీకృష్ణ ప్రభుజీ, శ్రీవాణి మాతాజీ, భారతి మాతాజీ, అనిల్ ధీరజ్ ప్రభుజీ, అచ్యుత ప్రభుజీ, సునీల్ రాఠీ ప్రభుజీ, సాధన భక్తి మాతాజీ, డి నరసింహులు, పోషెట్టి గౌడ్, రాములు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా.